చిల్డ్రన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఆరు నుంచి జూన్ రెండవ తేదీ వరకు చిన్నారులకు సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నట్లు తాళ్లరేవు చిల్డ్రన్స్ క్లబ్ కన్వీనర్ గుత్తుల మల్లేశ్వరరావు తెలిపారు. గురువారం స్థానిక ప్రజా సంఘాల కార్యాలయంలో సమ్మర్ క్యాంపు కరపత్రాలను క్లబ్ ప్రతినిధులు చిన్నారులతో కలిసి ఆవిష్కరించారు. చిన్నారులలో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసి వారికి బహుమతులు ఇచ్చి ప్రోత్సహించేందుకు ఈ నెల ఇరవై ఆరు నుంచి జూన్ రెండవ తేదీ వరకు వారం రోజుల పాటు నిర్వహించే పలు పోటీలు విజయవంతం చేయాలని కోరారు. చిత్రలేఖనం, వ్యాసరచన, ఉపన్యాస పోటీలు, ఆటలు, పాటల పోటీలు, స్పోకెన్ ఇంగ్లీష్ వంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నిష్ణాతులైన ఉపాధ్యాయులు, సీనియర్ జర్నలిస్టుల పర్యవేక్షణలో ఈ పోటీలు జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో తాళ్లరేవు చిల్డ్రన్స్ క్లబ్ ప్రతినిధులు వడ్డీ ఏడుకొండలు, అత్తిలి బాబురావు, సుందరపల్లి సత్యనారాయణ, పాలిక శ్రీనివాస్, పులుపుకూర కృష్ణ, దిలీప్, జి గురుశంకర్, కె మల్లేష్, ఈశ్వర్రావు, రాజబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై నాలుగు ఆదివారం ఉదయం పది గంటల.
Hi, good morning children, how are you? Tallarevu children's club నుంచి అందరికీ స్వాగతం. ఇటీవలే మన తాళ్లరేవు చిల్డ్రన్స్ క్లబ్ ద్వారా ఈ నెల ఆదివారం నుంచి వచ్చే ఆదివారం వరకు, అనగా మే ఇరవై ఆరు నుంచి జూన్ రెండో తేదీ తేదీ వరకు పిల్లల కోసం కొన్ని కార్యక్రమాలు ప్లాన్ చేశాం. ఈ కార్యక్రమాల్లో భాగంగా పిల్లలందరికీ ఆటలు, పాటలు, డ్రాయింగు వంటి కార్యక్రమాలతో పాటు స్పోకెన్ ఇంగ్లీష్ వంటి కార్యక్రమాలు కూడా ప్లాన్ చేశాం. దీనిలో భాగంగా రోజుకో కార్యక్రమం, అంటే మొదటి రోజు ఉదాహరణకు వ్యాసరచన, రెండో రోజు వక్తృత్వం, మూడో రోజు చిత్రలేఖనం అంటే డ్రాయింగ్ పోటీలు, డ్యాన్స్ పోటీలు, పరుగు పందెం, చిన్నపిల్లలకి ఆటలు, మీ వయసును బట్టి ప్లాన్ చేసాం అనమాట. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో అందరూ కూడా ఆటల పోటీల్లో పాల్గొనొచ్చు. అందరికీ కూడా బహుమతులు ఉంటాయి. ఆదివారం రోజు ప్రారంభోత్సవం, మళ్ళీ ఆదివారం బహుమతి ప్రదానోత్సవం ఉంటుంది. ఎవరైతే ఆటల పోటీల్లో నెగ్గిన వాళ్ళు, ఈ వ్యాసరచన, వక్తృత్వం ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా కన్సలేషన్ బహుమతులు కూడా ఉంటాయి. ఫస్ట్, సెకండ్, థర్డ్తో పాటు ఈ బహుమతులన్నీ తీసుకుని సరదాగా ఈ ఆటపాటల్లో ఆనందంగా గడపాలని చిన్నారులందరినీ తాళ్లరేవు చిల్డ్రన్స్ క్లబ్ ద్వారా వేడుకుంటున్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా మన తాళ్లరేవు ప్రజా సంఘాల భవనం, అనగా విశ్రాంతి ఉద్యోగుల భవనం ఉంది, పోస్ట్ ఆఫీసు ఎదురుగా గల వీధిలో, అక్కడ ఏర్పాటు చేసాం. ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కో రోజు ఒక్కొక్క కార్యక్రమం జరుగుతుంది. దీన్ని తల్లిదండ్రులు కూడా రావచ్చు. ముఖ్యంగా వచ్చే నాయకులందరూ కూడా, కార్యక్రమానికి వచ్చే నాయకులందరూ కూడా వాళ్ళ మనవలను మనవలను లేకపోతే పిల్లలను తీసుకుని ఈ కార్యక్రమానికి రావాలని తాళ్లరేవు చిల్డ్రన్స్ క్లబ్ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.